అమ్మో.
ఏమైంది? ఏమైంది డాడీ?
న- నడుము బాగా నొస్తుంది.
ఏమైంది? దా కూర్చుందాం పా లోపల.
అమృతాంజన్ తెపో.
ఏ అమృతాంజం కాదు, ఇట్రా.
అమ్మా,
ఏమైంది అసలుకి?
వారం రోజుల నుంచి నడుము లాగా వస్తుందిరా, కాకపోతే ఇవాళ ఎక్కువ అయిపోయింది ఇవాళ.
అవునా, అమృతాంజం వద్దు అని నేను ఒక హాస్పిటల్ తీసుకోవతా, జల్దీ రెడీగా అండి.
డాడీ కొన్ని రోజులుగా బ్యాక్ పెయిన్ తో చాలా ఇబ్బంది పడుతున్నారంట. వెంటనే మాకు దగ్గరలో ఉన్న హోమియో కేర్ ఇంటర్నేషనల్ కి అయితే తీసుకొని వెళ్ళాను నేను. ఇక్కడికే ఎందుకంటే వీళ్ళు ఎలాంటి సమస్యకైనా, అంటే డయాబెటీస్, మోకాళ్ళ నొప్పులు, డిస్క్ ప్రాబ్లం, ఆస్తమా, పైల్ ఇలాంటి సమస్య ఏదైనా ఆపరేషన్ లేకుండా అడ్వాన్స్డ్ కాన్స్టిట్యూషనల్ హోమియోపతి ట్రీట్మెంట్ ద్వారా ప్రాబ్లం ని రూట్ కాజ్ నుంచి తగ్గిస్తారు. పైగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. వీళ్ళకి ఏపీ, తెలంగాణ, కర్ణాటక మరియు తమిళనాడులో అరవైకి పైగా బ్రాంచ్లు ఉన్నాయి. ఫ్రీ కన్సల్టెన్సీ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాల్ చేసి మీ దగ్గరలో ఉన్న హోమియో కేర్ కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. And me friends and family members అందరికీ ఈ వీడియో షేర్ చేయండి, ఎవరికి యూజ్ అవుతుందో.